నమస్కారం అండి.
నమస్కారం.
ఆ రోజు పొరపాటుగా మాట్లాడాను, I'm sorry. అప్పటి నుంచి మీ దగ్గర ఎప్పుడు క్షమాపణ చెప్పుకుందామని తహతహలాడిపోతున్నాను.
It's all right.
ఒక చోట చదువుకునేవాళ్ళం, మన మధ్య స్నేహం తప్ప వైరం ఉండకూడదు. Now we are friends. నా మీద కోపం లేకపోతే మీరు ఈ కూల్ డ్రింక్ తీసుకోవాలి, ప్లీజ్.
Thank you. ఏమైంది గీత? గీత ఏమైంది?
ఏదో మైకంగా ఉంది.
ఏ గీతను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే మంచిదే. పదవే, రావే.
తీసుకురండి.
గీత వాళ్ళ ఇంటి దాకా నేను వస్తాను జానీ.
ఎందుకు ప్రేమ, పార్టీ మూడు పాడైపోతుంది. మా ఇంటికెళ్ళే దారే కదా. గీతను ఇంట్లో భద్రంగా వదిలేసిపోతాను, మరేం భయం లేదు.
జాగ్రత్తగా తీసుకెళ్ళే.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ గీత అనే అమ్మాయి.
ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోయిందండి. ఇప్పుడే జానీ గీతను వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయడానికి తీసుకెళ్లాడు.
ఐసి. ఎంతసేపు అయింది వెళ్ళి?
ఇప్పుడేనండి, ఇటే వెళ్ళింది కారు.
ఇటేనండి తీసుకెళ్ళాడు.
ఈ మోటార్ సైకిల్ మందేనా అండి?
ఎస్ సార్, మందే సార్.
చాలా బాగుంది.
Sir sir sir.
నువ్వు అరిచినా ఏడ్చినా నీ గొంతు ఎవ్వరికీ వినిపించదు. అనవసరంగా గోల చేయకు my Sweety. రా. ఆ రోజు నన్ను ఇన్సల్ట్ చేసావే, ఇప్పుడు నిన్నేం చేస్తానో చూడు.
ఇంటికి పెడదాం పద.
గీత, గీత, ఏమైంది? గీత, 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 చెప్పు, చెప్పవే.
లక్ష్మి గారు, ఏమిటి అసలే అలసిపోయిన మనిషిని కొట్టి చంపేస్తారే?
ఏమండి, పరువే ప్రాణంగా ప్రతిష్టే ఊపిరిగా బ్రతుకుతున్న కుటుంబం అండి మాది. దీనికి జరగకూడదు ఏదైనా జరుగుంటే రేపు ఈ పాటికి మా ఇంట్లో మూడు శవాలు కనిపిస్తాయండి.
ఊరుకోండి లక్ష్మి గారు, కూరంతను కొండంత చేసి అనవసరంగా బాధపడకండి. పార్టీలో ఎవడో గీతకు మత్తు మంది ఇచ్చి వ్యధవేషాలు వేశాడు. నేను వాడికి బాగా బుద్ధి చెప్పి గీతను తీసుకొచ్చాను. ఇది జరిగింది.
గీత, గీత, పాపిష్టి దాన్ని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను. ఊరుకోమ్మా. స్వామి, వారాల తరబడి చూరు పట్టుకుని వేలాడుతున్న అతిథిదేవుడు మమ్మల్ని త్వరగా వదిలిపోయేటట్టు చే స్వామి. స్వామి, ఇంటర్వ్యూలో జయం కలిగి ఆయనకి ఉద్యోగం వచ్చేలా చూడు స్వామి.
విన్నాను లక్ష్మి గారు, మీ ప్రార్థన విన్నాను,
పూర్తిగా విన్నారా?
సంపూర్తిగా విన్నాను, విని సంతృప్తి పడ్డాను. దూర బంధువునైనా నా మీద ఇంత అభిమానం చూపిస్తూ నాకు ఉద్యోగం రావాలని మీరు పూజలు చేస్తున్నారంటే really hats off to you. ఏమిటో ఇంత మంచి మనసున్న మనుషుల్ని వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావటం లేదు. ఒకవేళ నాకు ఉద్యోగం వచ్చినా సరే నేను క్వార్టర్స్లో ఉండను, మా చుట్టాలింట్లోనే ఉంటానని ఖచ్చితంగా చెప్పేస్తాను.
అబ్బాయి ఎందుకండి, క్వార్టర్స్ అయితే అందంగా విశాలంగా బాగుంటుందండి.
ఏం బాగులండి, నా బాగు కోరే మిమ్మల్ని నుంచి నన్ను దూరం చేసి ఆ క్వార్టర్స్ ఎంత మంచిదైనా నాకు వద్దు లక్ష్మి గారు. జీవితాంతం మీ ఆతిథ్యం స్వీకరిస్తూ, మీ చేతి అన్నం తింటూ, మీ అభిమానాన్ని అందుకుంటూ ఇక్కడే ఇలాగే ఉండిపోవాలనుంది. ఇంటర్వ్యూలో నాకు శుభం కలగాలని ఆశీర్వదించండి. చిచి, వయసులో నాకంటే మీరు చిన్నవారు, నాకు శుభం కలగాలని ప్రార్థించండి. వస్తానండి.
తప్పకుండా శుభం జరగాలండి. మీకు పెద్ద క్వార్టర్స్ ఇచ్చే మంచి ఉద్యోగం దొరికి ఆ క్వార్టర్స్ లోకి మీరు త్వరగా చేరిపోవాలి.
ఇది నా పరిస్థితి. ఇక ఆ భగవంతుడే నన్ను కాపాడాలి సార్. రండి సార్.
నమస్కారం సార్. సార్, నా పేరు గోపి. పశు కుంకుమకు దూరమై విధవరాలైన తల్లి, టీబీతో బాధపడుతున్న అక్క, క్యాన్సర్తో మంచం ఎక్కిన అన్న, పోలియో వచ్చిన తమ్ముడు, పుట్టిగుడ్డైన చెల్లెలు, ఉబ్బసంతో అవస్థపడుతున్న మామయ్య, తట్టెడు అప్పులు పుట్టెడు బాధలతో ఉన్న వ్యక్తికి ఉద్యోగం ఇచ్చి సాయం చేయటం భారత పౌరుడిగా మీ బాధ్యత అవునా కాదా సార్?
తప్పకుండా నా బాధ్యతే బాబు. ఈ ఉద్యోగం నీకే ఇస్తాను.
కానీ ఈ కష్టాలు నష్టాలు నావి కావు సార్. రాంపండు, ఇలా రా.
నమస్తే.
ఇతనే సార్ ఆ బాధలకు వారసుడు. చూడండి సార్, ఇతని పేరు రాంపండు. పండు అని పేరు పెట్టుకున్నా పిందిలా వాడిపోతున్న ఈ అభాగ్యుని చూడండి సార్. ఇతని మీద జాలి తలిచి ఈ ఉద్యోగం ఇతనికే ఇప్పించండి. విధవరాలైన తల్లి, క్యాన్సర్తో మంచం ఎక్కిన అక్క, పక్షవాతంతో బాధపడుతున్నా.
వద్దు వద్దు వద్దు, ఆపే. జబ్బు లిస్టు వింటుంటే నాకు హార్ట్ అటాక్ వచ్చేట్టుగా ఉంది. అసలే ఉబ్బసరోగిని. జబ్బు లిస్ట్ చెప్పి నన్ను భయపెట్టకు. ఈ ఉద్యోగం తప్పకుండా ఇతగాడికే ఇస్తా, సరేనా?
Thank you sir, వస్తాను.
సార్, మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.